మనం చూసుకున్నట్లయితే pm kisan సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. pm kisan పథకంలో భాగంగా 20 విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. దేశవ్యాప్తంగా pm kisan రైతులందరికీ కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అయితే కాబోతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం చూసుకున్నట్లయితే 20వ విడత నిధులకు సంబంధించి తాజాగా సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఏప్రిల్ నెలలోనే pm kisan సంబంధించి నిధులు అయితే విడుదలైతే కాబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 19 విడతలు జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు 20 విడతకు సంబంధించి pm kisan నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. మరొక 4 రోజుల్లో ఈ pm kisan నిధులు అయితే విడుదలవుతాయంటూ కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. వాస్తవంగా ఏప్రిల్ మొదటి వారంలో ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయాలి. కాకపోతే ఒక వారం లేట్ అవుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే మొత్తం మీద మనకి ఈ ఏప్రిల్ నెలలోనే pm kisan సంబంధించి 20 విడత నిధులు అయితే ఒక్కొక్క రైతులకి 2000 రూపాయల చొప్పున అయితే ఖాతాలకు అయితే జమ కాబోతూ ఉన్నాయి. సో ఇది మనకి pm kisan సంబంధించిన తాజా సమాచారం అనమాట. pm kisan పథకంలో భాగంగా ఏ చిన్న కొత్త కొత్త అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి. సో మరొక 4 రోజుల్లో ఈ పథకానికి సంబంధించి 2000 రూపాయలు రైతుల ఖాతాలకు అయితే జమ అవుతున్నాయి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.